హాయ్ అండి అందరికీ, welcome back to my channel అనమాట. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఉపయోగపడే వీడియోస్ పెడతానని నా అభిప్రాయం అనమాట. నేను డైరెక్ట్ పాయింట్కి వచ్చేస్తున్నాను. ట్రైనీ డాక్టర్ గారి గురించి అంత పైనుంచి ఇప్పటి వరకు సాగిస్తూనే ఉన్నారు కేసుని. అంటే అసలు వాళ్ళని బయటకు తీపిద్దామని. ఆ ప్రిన్సిపల్ గారిని ఎప్పుడైతే డిస్మిస్ చేయకుండా ట్రాన్స్ఫర్ చేశారో అందరికీ అప్పుడే వెలిగింది, చేయించింది వాడేనని. అయిపోయింది. ఇప్పుడు వచ్చేసారు అందరూ, ఎవరు ఏం చేశారు ఏంటి అనని. ఇండియాలో ఎందుకో తెలీదబ్బా, ఆలోచిస్తారు. ఆలోచించి ఆ కేసు అంతా చల్లారిపోయేంత వరకు, మనుషులందరూ సైలెంట్ అయ్యేంత వరకు లాగి తీసి చేసి ఇలానే గడుపుతూ ఉంటారు. అదే కువైట్లో అయితే ఏం చేస్తారో చూడండి ఒకసారి. ఫాస్ట్, మనకి ఎలాగైనా స్లోనే, ప్రతిదీ కూడా స్లోనే నడుపుతారు, ఎందుకో తెలియదు. కానీ కువైట్లో మాత్రం ఇదే అమ్మాయికి ఇలా జరుగుంటే, అసలు ఇలా చేయరనుకోండి, అక్కడ ఇలా జరుగుంటే నడి రోడ్డు మీద ఒక ఆరెంజ్ కలర్ డ్రెస్ వేసి పైనుంచి కిందకి మొహం కనపడకుండా అందరికీ అనౌన్స్మెంట్ చేస్తారు, వాడిని వేసేస్తున్నామని పిలిచి నడి రోడ్డు మీద, జైలుకి ఆపోజిట్ రోడ్డు ఉంటుంది అనమాట, మెడకాయ నరికేస్తారనమాట. ఇంకింతసేపు ఇంకా కేసు లాగి తోకి లాగి ఏం చేయరు, చేస్తారు. ఎలాగా ఈ మార్నింగ్ నుంచి ఈవినింగ్ లోపల ఏదైనా చేస్తే లాగేస్తారు, లాగిన మట్టుకు లాగేస్తారు, వేసేసేసి వాళ్ళని వేసేస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళకి క్షమాపణ, జాలి గీలి అటువంటివి ఉండవు అనమాట. అందుకే అక్కడ ఏదన్నా ఇలా బయట అమ్మాయిల్ని చెయ్యాలి అంటే వాళ్ళకి భయం అనమాట. తర్వాత ఈ పాయింట్ తీసేద్దాం. మన ఇలా జరిగిన తర్వాత పేరెంట్స్ ఇంకా ఇంతరు అమ్మాయిలకి జాగ్రత్త కోసం వీడియోలు తీశారబ్బా. ఇలాగా సున్నీకి పినీస్ పెట్టుకోవాలంటే ఇలాగా ఇలా పినీస్ పెట్టుకుని ఇలా పినీస్ పెట్టుకుని అక్కడ ఒక అమ్మాయిని చేతులకి చేతులు, కీళ్ళకి కీళ్ళు, కాళ్ళకి కాళ్ళు ఇలా ఇరిచేశారు, ఇలా ఇరిచేశారు. ఈ ఒక్క పినీస్ కాపాడుతుందా? ఈ ఒక్క పినీస్ కనిపించదమ్మా. చెప్పండి ఎలా తెలుసా? ఎదుటోడొస్తే ముఖం మీద గుద్దుకే చచ్చిపోవాలి, ఎదుటోడొస్తే గుద్దుకి చచ్చిపోవాలని వాళ్ళకి ఆత్మవిశ్వాసాన్ని ఆత్మధైర్యాన్ని నింపండి లోపల. చున్నీ వేసుకో, చున్నీ బాగా ఎట్టుకో, చున్నీ బాగా సరి చేసుకో చెప్పండి. చిన్న పిల్లల్లో ఏం కనపడుతుంది? చున్నీలు వేసుకుంటున్నారు వాళ్ళు. నేర్పండి, బాగా నేర్పండి. అలా కాదు, వాళ్ళకున్న మెంటాలిటీ సున్నితత్వం, ఏమీ చేయలేని తత్వం అలా నేర్పకండి. సున్నితత్వాలు నేర్పించకండి. బలం, బలగం లేకపోయినా బలంతో గుద్దేయాలి అవతలోని. చున్నీలకి పినీసులు పెట్టుకుంటాం కాదు, చున్నీ చివర్ల కారపొడి, ఇంత కారపొడి ఇందులో వేసుకుని కట్టుకుని ఉంచుకోండి అమ్మని చెప్పండి. వస్తే పేళమని కళ్ళల్లో వేసేయడమే. లేదా ఇంత నైఫు, లేదంటే వాటర్ బాటిల్లో కారం వేసేసి గుంజి హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోమనండి. ఎవడైనా అనుమానంగా ఉంటే చాలు పోసేయడమే, ఏం పర్వాలేదు, అనుమానంగా ఉంటే చాలు పోసేయడమని అది నేర్పించండి. లేదా కరాటే క్లాసెస్కి పంపించండి. పంపించి మీరు కరాటే క్లాసెస్కి పంపించలేని వాళ్ళు అయితే మీరే కరాటే నేర్పించండి మీ అమ్మాయిలకి. అంతేగాని వీడియోలు చేస్తారబ్బా, ఫినిష్ పెట్టుకోవాలంట, జాగ్రత్త జాగ్రత్త ఆడపిల్ల జాగ్రత్త. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా ఎదుటోడు వచ్చి మనల్ని చెయ్యాలి అన్నప్పుడు మన జాగ్రత్తలు ఏవి మనకు పనికిరావు, పనికిరావు. బీ కేర్ఫుల్ అబ్బా. మీ అమ్మ మీ నాన్నలు మీకు చెప్పు ఉండకపోవచ్చు. ఒకవేళ ఈ వీడియో ఎవరైనా చూస్తే, ఏజ్ గల అమ్మాయిల వాళ్ళు చూస్తే నా సపోర్ట్ మీకే. వచ్చినోడిని వచ్చినట్టు గుద్దేయండి. ఏళ్ళకి పెద్ద పెద్ద ఉంగరాలు పెట్టుకోండి, చిన్న ఉంగరాలు కాదు, లావు లావు ఉంగరాలు పెట్టుకోండి ఎక్కడికన్నా బయటికి వెళ్ళినప్పుడు. ఆ ఉంగరానికి ఎలా ఉండాలంటే ఇలాంటి నొట్లు ఉండాలి, ఇలా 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 గుద్దగానే చచ్చిపోవాలి. వాడు ఇంకా కేళ్ళు కీళ్ళు అన్నీ ఇరిసేసి ఆరుగురు, ఒక్కడైతే సాధ్యం అవ్వలేదు. ఆమె ఆరుగురిని కూడా దాటుకుని అన్ని గంటల సేపు ప్రయత్నించిందంటే తన ఆత్మవిశ్వాసం ఎంత గట్టిదై ఉండాలో. ఇంకా ఏం చేయలేక ఆ పరిస్థితి ఎదురైంది. కానీ మన ఇంకా ఇంకా అంత పోరాటం చేసింది ఆమె బయటికి రావాలి అని. ఇప్పుడు తను చచ్చిపోయింది. ఆ 2 రోజులు చాలా బాధ కలిగింది. కానీ తను ఇప్పుడు చచ్చిపోవడం వల్ల లోపల ఉన్న వాళ్ళందరూ బయటకు వచ్చారు. మరలా మరలా హాస్పిటల్ ఇలాంటి జరిగే అవకాశాలు ఉండవు ఇంకా నాకు తెలిసి వస్తుంది. మరి ఏం శిక్ష వేస్తారో తెలియదు. ఉరి శిక్ష వేయాలి. ఉరి శిక్ష కాదబ్బా, ఆ అమ్మాయిని ఎలా అయితే ఇరిచారో, ఆ అమ్మాయిని ఎలా అయితే చంపారో జనాల్లో వదిలేస్తే ఈ పోలీసులు కాకుండా వాడిని ఎలా ఇరవాలంటే అలాగా, ఏళ్ళు ఒకలో, చేతులు ఒకలో, కళ్ళు ఒకలో, పళ్ళు ఒకలో, చెవులు ఒకలో, వాడు గుండెకాయ ఒకలో ఇలా పెట్టి గుచ్చి లాగేయాలి. నేనైతే లాగేస్తాను గుండెకాయ, నా పళ్ళు చాలు ఆడు గుండెకాయ లాగేయడానికి. అలా నేర్పించండి అమ్మా. చున్నీకి పినిసులకి ఇబ్బే సంబంధం లేదు. మీరు సంబంధం లేని వాళ్ళకి చెప్పకండి. గుండె ధైర్యం కావాలి. ఎదుటోడు వస్తే, ఎదుటోడు ఏమన్నా చేస్తే కావాలని గుండె ధైర్యం నేర్పించండి. పినిస్తో గుచ్చలేము. పినిస్తో గుచ్చినా గుచ్చినా చచ్చిపోయే మగాళ్ళు కాదు ఇప్పుడున్న కొంతమంది మగాళ్ళు, అందరు అనట్లేదు. అలా కాదు, కారపళ్ళు, సాకులు, లేదంటే ఇంతంత మేకులు ఉంటాయి, పెద్ద పెద్ద మేకులు. ఆ మేకులు హ్యాండ్ బ్యాగ్స్లో వేసుకోండి.
అవి నేర్పించండి. ఓన్లీ నేను ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే మనోధైర్యాన్ని పోగొట్టుకోవద్దు. Be careful everyone. ఒక తల్లిదండ్రులు కూడా అందరు నేర్పించండి అబ్బా. మన తల్లిదండ్రులు ఎప్పుడు మనకు మంచి చెప్తారు, నేను కాదని అసలు అన్నా. కానీ ఈ పిన్నిసుల వల్ల ఈ చున్నీలు వేసుకున్నా వేసుకోకపోయినా, వేసుకోవాలి, నేను కాదు అనట్లే. బట్ ఆ ఎదుటివాడికి చున్నీతో పని లేదబ్బా, వాడు మైండ్ సెట్ అటువంటిదై ఉన్నాడు. అటువంటిదై ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం? అప్పుడు మన మైండ్ సెట్ ఎలా ఉండాలి? బలంగా ఉండాలన్నమాట. అంతే ఈ వీడియో అబ్బా. నేను ఎంత మంచి వీడియోస్ పెడదాం, నేను ఉపయోగపడే పెడదాం అనుకుంటున్నాను. సొల్లు వద్దు, సోది వద్దు, లేనిపోని అయ్యి ఈ జుట్లకి గిట్లకి అలాంటివి పెట్టాలని నాకు ఆశ అయితే అస్సలు లేదు. మీరు సపోర్ట్ చేయండి, చేయకపోనివ్వండి, అట్లీస్ట్ నా వీడియో ఇద్దరు చూసినా పర్వాలేదు. I'm happy for that two peoples. అంతే అనమాట. ఈ వీడియో నిన్నే చేయాలి, కాకపోతే చేయలేకపోయాను. బీ స్ట్రాంగ్ అబ్బా, అమ్మాయిలందరికీ చెప్తున్నా, బీ స్ట్రాంగ్. అందరు అబ్బాయిలు కూడా అనట్లేదు, బట్ చూసే చూపు ఎలా ఉన్నా సరే అవతల పడిది మన చూపు ఎలా, అవతల పడి చూపు ఎలా ఉందనేది మనకు అవసరం లేదు. మన బలం మనకి ఎలా ఉన్నదన్నది మాత్రమే కావాలన్నమాట. Thank you so much watching.